ప్రభునందు ప్రియ దేవుని సంఘమ విశ్వాసులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ ఈ ఉదయకాల శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, దక్షిణ ఇండియా సంఘ పంచాంగము ప్రకారము పెంతుకొస్తు తర్వాత పదకొండవ ఆదివారం. ఈ ఆదివారం యొక్క ప్రత్యేకత ఏంటంటే దళిత ఆదివాసీ ఆదివారం. ఏంటి ఈ ఆదివారం యొక్క ప్రాముఖ్యత అని మనం గమనిస్తే, దళిత లేదా ఆదివాసీ ఎవరు వీరు? దళితులెవరు, ఆదివాసీ ఎవరు అని మనం ఆలోచన చేయాలి. వారి గురించి మనకు ఈ ఆదివారం ఇవ్వబడింది. దల్ అనే శబ్దము నుండి దళిత్ అనే పదం వచ్చిందండి. దల్ అనే మాటకు అర్థం ఏంటంటే, ఒక జనాంగాన్నో ఒక సామాజిక వర్గాన్నో అణిచి వేతకు గురి చేయడం సమాజంలో మనం చూస్తూ ఉంటాం. ఆదివాసీ అంటే జనాలలో వాసం చేసే వారుగా కాకుండా ఎక్కడో అడవులలో, కొండలలో, కోనల్లో నివా నివాసం చేసేవారు ఆదివాసీగా చెప్పబడతారు. ఈ రెండు వర్గాలను మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ రెండు సామాజిక వర్గాలు సమాజానికి ఎక్కడో దూరంగా ఉండే ప్రజలని చెప్పాలి. ఎక్కడో వెలుపట అంచులలో నెట్టివేయబడి, అణిచివేయబడి, అణగారినటువంటి జనంగా జనాంగంగా ఉండేవారు ఈ రెండు సామాజిక వర్గాలకు చెందినటువంటి వారు. అటువంటి వారిని గురించి మనము రోజు జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ ఆదివారంలో మన అంశము చింద్రమైన దేవుని రూపమును పునరుద్ధరించుట. దేవుని యొక్క స్వరూపములో దేవుడు మనం కలుగు చేశాడు. ఆయన పోలిక చొప్పున ఆయన స్వరూపములో దేవుడు మనల్ని కలిగించాడు. ఆదికాండం మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో మనం ఆ మాటను చూస్తాం. దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను చేయుదము అని అంటాడు అక్కడ. కాబట్టి ఆ పోలిక, ఆ స్వరూపము ఈ దళితులలోనూ ఈ ఆదివాసీ జనాంగంలోనూ చింద్రమైపోయిందట. ఆ ముఖము, ఆ పోలిక కనిపించటం లేదట, చెడిపోయిందట, పాడైపోయిందట అనే అంశాన్ని మనము ధ్యానించవలసి ఉంది. ఒక మంచి సందర్భాన్ని మీకు చెబుతానే. గతంలో మన భారతదేశంలో దళితుల పైన, అణగారినటువంటి ప్రజలపైన ఆదివాసీల పైన జరిగినటువంటి అమానుషమైనటువంటి సంఘటనలు, దాడులు, అరాచకాలు, ఇలా ఎన్నిటినో మనము గతంలో చూసాం. ఈ మాటలు చెబుతుంటే ఒక సందర్భం మీకు గుర్తు రావాలరా? ఏంటది? ఉత్తర ఈశాన్య భారతదేశంలో మణిపూర్ రాష్ట్రంలో క్రైస్తవులపై జరిగిన దాడులు గుర్తొచ్చాయా? దళితులపై, క్రైస్తవులపై జరిగినటువంటి దాడులు. ఇంకాస్త ఎయిటీస్లోకి వెళ్తే ఒక కారంచేడు దళితులపై అమానుషంగా ఒక సమాజంలో బలమైనటువంటి వర్గము వీరిపై పడి అమానుషంగా దొరికిన వారిని దొరికినట్టు చంపేసినటువంటి సందర్భం. మీరు కానీ ఎప్పుడైనా కారంచేడు వెళ్తే ఆ మారణ కాండలో మరణించినటువంటి వారి సమాధులను ఊరి మధ్యలో, నడిబొడ్డు అంటారే, ఊరి మధ్యలో వారిని సమాధి చేసి దానికి రక్తభూమి అని పేరు పెట్టారండి. ఎందుకు ఈ సందర్భాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నా అంటే, ఈ దళితుల ఆదివాసీల ఆదివారంగా మనం జ్ఞాపకం చేసుకుంటూ అదే సామాజిక వర్గానికి చెందినటువంటి వారంగా ఉన్నటువంటి మనము మనపై జరుగుతున్నటువంటి అరాచకాలు, అల్లర్లు, దాడుల గురించి ఎంతైనా ఆలోచించాలంటారా లేదంటారా? అమ్మా, ఎంతైనా ఆలోచించవలసిన అవసరత మనకుంది. ఇటువంటి మంచి సందర్భాన్ని కలిగినటువంటి నేపథ్యం బైబిల్లో కూడా ఒకటి ఉందరా.